నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువు గారు, ప్రతి ఒక్కరి ఇళ్లలోనూ నిత్యం ఏదో ఒక సమయంలో మనకి చీమలు అనేవి కనిపిస్తాయి. ఎర్ర చీమలు కావచ్చు, నల్ల చీమలు కావచ్చు, గండు చీమలు కావచ్చు, ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో మనకు కనిపిస్తాయి. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే అండి, లక్ష్మీదేవి కటాక్షం మనకి కలగాలి అంటే చీమల అనుగ్రహం కూడా ఉండాలి అని అనేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే చీమలు కొన్ని కొన్నిసార్లు ఇళ్లల్లోనే పుట్టలు పెట్టుకొని ఇంటి నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాయి మన ఇంట్లోనే. ఇంకొన్నిసార్లు తమ మన ఇంటిలో అవి ఉండకపోయినా గోడ మీద పాకుతూనో లేకపోతే నేల మీద వెళ్తూనో ఇలా మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఎలా ఉండడం ద్వారా మనకి లక్ష్మీదేవి కరుణ అనేది దొరుకుతుందంటారు?
చీమలు పుట్టలు, చీమలు పాకటం. ప్రకృతి మనకి ఎప్పుడూ కూడాను కొన్ని కొన్ని సిగ్నల్స్ పంపిస్తూ ఉంటుంది.
ఓకే,
ఒక పని చేయాలా, చేయవద్దా, ఒక చోటుకి వెళ్ళాలా, వెళ్ళవద్దా, ఇంట్లో శుభం జరగబోతుందా, అశుభం జరగబోతుందా, లాభం రాబోతుందా, కష్టం రాబోతుందా, ఇలాంటివన్నీ కూడాను ప్రకృతి భగవత్ స్వరూపం అని చెప్పి పిలుస్తూ ఉంటాం.
అవును.
అవునా? ఈ ప్రకృతి కొన్ని కొన్ని రకాలుగా మనకి కొన్ని సైగలు అంటే సిగ్నల్స్ పంపిస్తూ ఉంటుంది. వాటిని మనం అనలైజ్ చేసుకోవడంలో మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతూ ఉంటాయి చాలామందికి. వాటిల్లో మీరు అడిగినట్లుగా చీమలు అనేటువంటిది ఒక విషయం. ఇంట్లో చీమలు పాకుతున్నాయన్నా, చీమలు పుట్టలు పెట్టినాయన్నా, మన ఇంట్లో లక్ష్మీదేవి రావడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి దానికి సిగ్నల్.
అది ఏ చీమైనా కానీ.
ఏ గండు చీమ కావచ్చు, ఎర్ర చీమ కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి వస్తున్నాయి అంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి మన గడప దగ్గర మనం డోర్ ఓపెన్ చేస్తే లోపలికి రావడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి దానికి సిగ్నల్.
ఓకే,
మరి అలాంటప్పుడు చీమలు వచ్చినాయి, లక్ష్మీదేవి రావడానికి సిగ్నల్ వచ్చింది, మనం డోర్ తీసేస్తే లోపలికి వస్తుంది కదా అంటే, ఇప్పుడు మీరు ఒక పని పని కోసం తిరుగుతున్నారు నాన్న, ఆ పని ఒకరి దగ్గర ఉంది, పూర్తవుతుంది, వారే ఎదురొచ్చి మీకు ఆ పని చేసి పెడితే మీరు కృతజ్ఞతాభావంతో ఏం చేస్తారు? Thanks చెప్తారు కదా.
అవును.
వాళ్ళకి ఏదైనా కావాలంటే కాఫీనో టిఫినో ఇస్తారు, మంచిగా ఇచ్చేస్తారు కదా. ఇంటికి పిలిచి కూర్చోబెట్టి మంచి మర్యాదలు చేస్తాం కదా. మరి అలాంటి సిగ్నల్స్ ఇస్తున్నటువంటి ప్రకృతిపరమైనటువంటి చీమలకి ఏం చేయాలి?
ఓకే, అంటే మనకి కావాల్సింది దొరకాలి అన్నా సరే అవి కనిపించినంత మాత్రం జరగదంటారు, పరిహారం చేసుకోవాలి వాటికి.
రెడీగా ఉంది. మీరు ఇప్పుడు వాటికి కృతజ్ఞతాభావం మనం కూడా ఉండాలి కదా నాన్న, అవునా? మనకు మంచి చేయబోతున్న వాటికి కృతజ్ఞతాభావం ఉండాలి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే గమాక్సిన్ అని ఒక పౌడర్ దొరుకుతుంది,
అవును, చీమలు కనిపించగానే వాటిని తరిమేయడానికే వేస్తారు.
వాటి మీద వేసేస్తారు.
అవును.
కొంతమంది పసుపు వేసి కిరోసిన్ పోసి నిప్పు పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మన చేతులారా మన దరిద్రాన్ని కొనుక్కొచ్చుకోవటం, లక్ష్మీదేవిని బడికి పంపించి అలక్ష్మిని ఇంట్లోకి తెచ్చుకునేటువంటి ఒక ప్రక్రియ. ఇది ఎందుకు ఎందుకు చేయకూడదు? చీమలు మరి చీమలు కుడితే ప్రమాదం కదా, చీమలు ఇంట్లో ఉండకూడదు కదా, పంచదారగా పట్టేస్తున్నాయి, స్వీట్లుగా పట్టేస్తున్నాయి అంటే ఒకటి చెప్తానన్న, మన హిందూ ధర్మంలో ప్రొద్దున్నే పళ్ళు తోముకుంటాం, అవునా?
అవును.
పళ్ళు తోముకునేటప్పుడు ఏం చేస్తారు మన వాళ్ళు? బ్రష్ నోట్లో పెట్టుకొని హలో చెప్పే, రాత్రి ఉప్పేసా, రాత్రి కారం వేసా, మా ఆయన పడుకున్నారు, ఫోనా ఇస్తారే, ఇట్లా తిరుగుతూ తిరుగుతూ మాట్లాడుతూ ఉంటారు, బ్రష్ నోట్లు బ్రష్ చేసుకుంటూ.
అవును.
విలేజెస్ విషయానికి వెళ్తే కొంతమంది ఇక్కడి నుంచి సిటీ నుంచి విలేజ్కి వెళ్తే వాడు ఈ ప్రపంచం మొత్తం తిరుగుతాడు బ్రష్ చేసే లోపల, ఆ ఊరు మొత్తం పరిక్రమణ చేసి వస్తాడు, అవునా?
అవును.
సెల్ ఫోన్ చెవిలో ఉంటే చాలు, బ్రష్ నోట్లో ఉందా ఏం చేస్తున్నావా అనేటువంటి ఆలోచన కూడా ఉండదు, వాడు ఊరు మొత్తం తిరిగి వస్తాడు. కొంతమందికి నిల్చొని మాట్లాడేటువంటి ఇది కూడా ఉండదు, ఫోను తిరుగుతూనే ఉంటారు. మా బంధువులు ఒక ఆయన ఉండేవాడు, మా ఇంటికి వచ్చేవాడు, షర్ట్ కూడా ఉండేది కదా, రాత్రిపూట షర్ట్ తీసేసి భోజనం చేసేవాడు. ఫోన్ వస్తే ఫోన్ పట్టుకొని, నిజంగా నాన్న జరిగిందే చెప్తున్నా, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఆయన మా ఇల్లు మర్చిపోయాడు, అడ్రస్, ఇంటి అడ్రస్ మర్చిపోయి, ఒరేనా ఎక్కడో ఉన్నారా, నాకు అడ్రస్ అర్థం కావటంలా, ఎక్కడున్నారు అండి, పలానా చోటు ఉన్నా, సరే నేను వస్తున్నా అని చెప్పి నేను పోయి పికప్ చేసుకుని వచ్చాను. ఈ సెల్లు ఉంటే చాలు సొల్లు కొట్టడం ఎంతసేపు అయినా కొడుతూనే ఉంటారు, అవసరమైంది అనవసరమైనటువంటి విషయాలు. ఇలా బ్రష్ చేసుకునేటప్పుడు కూడా మనం ఒకే చోట నిలబడి చేసుకోమని శాస్త్రం చెబుతుంది.
ఆహా.
ఎందుకోసం? రాత్రిపూట ఉన్నటువంటి లాలాజలం విషపూరితమవుతుంది.
అవును.
ప్రొద్దున్నే బ్రష్ చేసుకునేటప్పుడు ఉమ్మేస్తే నేల మీద పడితే అక్కడ ఉండేటువంటి జీవరాశులు మరణం పొందుతాయి. విషం కదా కదా, మనిషే విషం, మనిషిలో ఉండేటువంటి నాలుక ఇంకా విషం, నాలుక మీద ఉండేటువంటి పాచి ఇంకా విషం, అవునా? కాబట్టి అవి ఎక్కడైతే పడతాయో అక్కడ జీవరాశులు చచ్చిపోతాయి. అలాంటి జీవహింస చేయకూడదు కాబట్టి దంతధావనం ఒకే చోట నిలబడి చేసుకోమని చెప్పారు.
అంటే అక్కడ ఏమని చెబుతుంది, అక్కడ మనం తీసుకోవాల్సిన పాయింట్ ఏంటి? ఏ జీవరాశికి మనం హానికి తలపెట్టకూడదు, చీమకు కూడా హాని తలపెట్టడని చెప్పి చాలామంది మహానుభావుల గురించి చెప్తూ ఉంటారు మనం, అవునా?
హాని చేయకూడదు. అవును.
అంటే అది ఇక్కడ ముఖ్యంగా అన్నీ తెలిసి తెలిసి కొంతమంది పౌడర్లు చల్లడాలు, పసుపు చల్లడాలు, కిరోసిన్ పోయడాలు, తగలబెట్టడాలు చేస్తూ ఉంటారు. అవి మహా దరిద్రాతి దరిద్రమైనటువంటి విషయాలు నాన్న.
మరి గురువుగారు, ఇలా చీమలు భారీగా ఇంట్లో ఎక్కువగా అయిపోయినాయి, వాటి తాకిడి కూడా ఎక్కువగా ఉంది అన్నప్పుడు మరి వాటికి ఏం చేయడం ద్వారా వాటికి కావాల్సింది వాటికి దొరికి మన ఇంటిని కొంచెం దూరంగా ఉంటాయి అంటారు?
దీంట్లో రెండు రకాల పద్ధతులు ఉన్నాయి నాన్న. ఇప్పుడు పంచదార డబ్బా ఉంది, షుగర్ can ఉంది.
ఓకే.
షుగర్ can దగ్గరికి చీమలు వస్తే మొత్తం తినేస్తాయి. ఒక చీమల వరుస కనపడింది, షుగర్ తీసుకెళ్ళి ఆ చీమలకి వేయండి, డబ్బాలా కిందకు వస్తే అక్కడ దొరికినప్పుడు దాని ఆహారం నెంబర్ వన్.
అలా వేయడం వల్ల అవి అదే దానికి అలవాటు పడితే, ఈ డౌట్ కూడా చాలా మందిలో ఉంటుంది.
నాన్న అవి మనుషులు కాదు నాన్న, చీమలు.
ఓకే.
మనుషులంటే చెడుకి చెడు మంచికి మంచికి అలవాటు పడ్డారు కాబట్టి వాటి జోలు వాటి విధానం పోతున్నారు. కానీ అవి దేవతా స్వరూపంలో మనకు సిగ్నల్ ఇవ్వడానికి వచ్చినటువంటి ప్రకృతి అని చెప్పి మనం అనుకుంటున్నప్పుడు వాటి కూడా అట్లానే అలవాటు చేస్తాము. అలవాటు ఎందుకు అవుతాయి? ఇప్పుడు పంచదార ఇట్లా వరుసలో చీమలు పోతూ ఉన్నాయి నాన్న, ఆ వరుస కంటే ఇంకొంచెం ముందుకు ఇట్లా అని పంచదార వేసుకుంటూ వెళ్ళిపోతే చీమలు ముందుకు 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 వెళ్ళిపోతాయి. కానీ చీమలు చూడండి, వాటికి ఉన్నటువంటి క్రమశిక్షణ ఇంకో దానికి ఉండదు, మనుషులకు చచ్చనా ఉండదు.
అవును.
క్యూలో నుంచి ఉంటారు అంటే ఒకరి మీద ఒకడు ఎక్కుతాడు. అదే చీమలు ఒక చీమ మీద ఒక చీమ ఎక్కడ కనబడుతుంది మీకు? చీమ వెనుక చీమ కరెక్ట్గా ఒక రైలు పెట్టెలాగా వరుస వెళ్ళిపోతూ ఉంటాయి. వాటికున్న క్రమశిక్షణ కూడా మనకు లేదని చెప్తాం.
అవును.
కాబట్టి ఎక్కడైతే చీమల వరస కనపడుతుందో తేనె కానీ పంచదార కానీ చక్కగా వేయటం ద్వారా అవి ఆనందాన్ని పొందుతాయి. తద్వారా మన ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పనిసరిగా సుస్థిరం చేసుకుని ఉంటుంది. అలాగే అసలు చీమల వరస లేదు నాన్న అనుకుందాం, మరి చీమల వరస రావాలంటే ఏం చేయాలి? మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ ఇంట్లో నైరుతులు బీరువా పెడతాం మనం.
అవును.
నైరుతి మూలలో కొద్దిగా నీళ్లు చల్లి తుడిచేసి శుభ్రంగా పొడిలాగా తుడిచేసి బియ్యం పిండి ముగ్గు వేసి ఒక మారేడు దళం పెట్టి, మూడు ఆకులు ఉంటాయి కదా మారేడు దళానికి, ఆ కాళ్ళ తూర్పు వైపు వచ్చేట్టుగా పెట్టేసి మూడు ఆకుల మీద మీ మనస్సులో ఉండేటువంటి కోరిక కోరుకుంటూ తేనె చుక్కలు వేయండి మూడింటి మీద.
అవును.
లక్ష్మీదేవి ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తుంది. మారేడు దళం అంటేనే శ్రీ లక్ష్మీదేవి.
అవును.
తేనె అంటే ఏంటి? తీపి కదా. తీపి అంటే ఏంటి? మన మనోసంకల్పం. తీపి అంటే ఇష్టం అని కూడా అంటుంటారు, విన్నారో లేదో మీరు.
అవును.
వీడంటే వీడి మహాపీతి త్రీపి తీపిరా అని చెబుతుంటారు, అవునా? తీపి అంటే ఇష్టం. మన సంకల్పాన్ని తేనె రూపంలో ఆ మారేడు దళాల మీద కనుక వేస్తే వచ్చి చీమలు తిని వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి తేనె పట్టు పట్టుకున్నట్టుగా పట్టుకుంటుంది మన ఇంట్లో, అంత అదృష్టాన్ని ఇస్తుంది. చీమలకు ఉండేటువంటి లక్షణం ఎంత గొప్పది మరి లెక్కన.
చీమలకేగ వేస్తుంది మనం, భూతబలిగా చేస్తోంది కదా. భూతబలి కాదు, ఈ భూతాలకు వేసేది కాదు, భూతబలి. దేవతా స్వరూపంలో ఉండేటువంటి ప్రకృతికి మనం ఆహారం అందించడం ద్వారా ఆ ప్రకృతి మనకు సహకరిస్తుంది. అది కూడా మన మనోసంకల్పం కోసం ఏదైతే చేస్తామో ఆ సంకల్పం తప్పనిసరిగా సిద్ధి కలుగుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఇంట్లో కూర్చుంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలా అని చెప్పి తేంచుకులు వేసేసాం మాకు ఇంకా లక్ష్మీ రాలేదు అంటే ఒక్కడే మాట చెప్తానన్న, లక్ష్మీదేవి రావాలంటే ఇంట్లో శుభ్రత ఉండాలి. ఎనిమిది దిక్కుల్లో మొత్తం ఎక్కడా కూడా బూజు ఉన్నా దులుపుకోవాలి, శుక్రవారం మంగళవారం కాకుండా. అలాగే మూలల్లో ఉండేటువంటి వస్తువులు ఏదైతే చెత్త చెదారం తీసుకెళ్ళి, వాడేసిన న్యూస్ పేపర్లు తీసుకెళ్ళి ఒక టీపాయిలో, పగిలిపోయిన అద్దం తీసుకెళ్ళి అక్కడ అది ఎక్కడో మనకు వస్తుందని ఇంకో చోట మూల దాచిపెట్టుకోవడం, మట్టి పట్టిన దువ్వెళ్ళు తీసుకెళ్ళి ఓ పక్కన దాచిపెట్టుకోవటం, విరిగిపోయిన కళ్ళజోళ్ళు మొత్తం ఒక షెల్ఫ్లో పెట్టుకోవటం, చినిగిపోయిన పుస్తకాలు మొత్తం ఒక దాంట్లో పెట్టుకోవటం, ఇవన్నీ దరిద్రానికి హేతువులా కాదా? అరే చినిగిపోయిన బట్టలు కూడా దాచిపెట్టుకుంటున్నాడు, దిండు గలీబుల్లో పెట్టుకుని కుట్టుకుంటాట. అంత దానంత దరిద్రమా? అవునా? అలాంటిది ఎవరికైనా పనికొచ్చేట్టుగా ఉంటే ఇవ్వండి, లేదా బయట పడేసేయండి. అవి కూడా దాచిపెట్టుకుంటూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రావట్లేదు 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 అంటే ఇంటి నిండా దరిద్రాన్ని పెట్టుకుని ఇంట్లోకి రమ్మంటే మనం వెళ్తామా? నీట్గా లేని ఇంట్లో మనం పది నిమిషాలు కూర్చుంటామా? మరి అలాంటిది సాక్షాత్ మహాలక్ష్మి ఎందుకు కూర్చోవాలి ఇంట్లో? ఇంట్లో కూర్చోవాలంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, దేవతా స్థానం కూడా శుభ్రంగా ఉండాలి, దాంతోపాటు ఇల్లాలు శుభ్రంగా ఉండాలి. పది లక్షల రూపాయలు చీర కొంటారు నాన్న. పది లక్షలు, పదిహేను లక్షలు, లక్షన్నర, రెండు లక్షలు చీరలు, బ్లౌజులు, వాటికి వర్క్కి ఒక్కొక్క బ్లౌజ్కి వచ్చేసరికి ముప్పై వేలు నలభై వేలు అన్ని పూసలు గీసలు మొత్తం కుట్టించుకుంటారు. కొని బీరువాలో దాచిపెడతారు. ఒక దరిద్రపు కొట్టు నైటీ ఒకటి వేసుకుంటారు. అది వేసుకొని, దానికి నైటీ అని పేరు కదా, నైట్ టైం వేసుకోమని కదా, ఇంట్లో ఉన్నప్పుడల్లా అదేనా దాని దుంప దిగితే పొద్దు నుంచి రాత్రి వరకు మొగుడికి అదే నైటీతో కనిపెడితే వాడు ఏం ఇష్టపడతాడు? అవునా? మల్లెపూలు తెచ్చినా అదే నైటీ మీద పెట్టుకుంటారు, ఏం చేసినా అదే నైటీ, చివరికి బర్త్డే కేక్ కట్ చేస్తున్నా అదే నైటీ. ఎంత దరిద్రంగా ఉంటుంది అది. రాత్రిపూట అదే నైటీ మీద పడుకుంటారు, మళ్ళీ పొద్దునే లేచొచ్చి మొహం కూడా దోమరు, స్టవ్ వెలిగిచ్చేసి బెడ్ కాఫీ. అరే స్నానం చేసిన తర్వాత ఇల్లు చిమ్ముకొని తుడుచుకొని ముగ్గు పెట్టుకొని గ్యా స్టవ్ వెలిగించండి అని శాస్త్రం చెప్తూ ఉంటే ఇది అంటే చూడు నాన్న, దీంట్లో కూడా మన ఒంటి మీద రాత్రి కూడా పడుకున్నప్పుడు ఉన్నటువంటి బ్యాక్టీరియా మొత్తం అంతే పెట్టుకొని స్టవ్ వెలిగిస్తూ ఉంటే కాఫీ పెడితే కాఫీలో పోతుంది, మంట చేస్తే మంటలో పోతుంది బ్యాక్టీరియా, రోగాల పుట్ట అవుతుందా కాదా ఇంట్లో?
స్నానం చాలా మంది కూడా ఇల్లు చిమ్మి తర్వాత స్నానం చేస్తారు కదా, అది కూడా పొరపాటే. స్నానం చేసి ఇల్లు చిమ్మి చక్కగా తుడుచుకొని ముగ్గు పెట్టిన తర్వాత అప్పుడు గ్యాస్ స్టవ్ వెలిగించాలి. గ్యాస్ స్టవ్ ఏ స్టవ్ అయితే ఆ స్టవ్.
మరి ఈలోగా ఈ శుభ్రం చేసిన బ్యాక్టీరియా అంతా మళ్ళీ ఒంటి మీదకే కదండి వెళ్తుంది.
మళ్ళీ స్నానం చేయకు కావాలంటే ఎక్కడ ఉంటుంది బ్యాక్టీరియా? రాత్రిపూట ఏం చేస్తారు మీరు చెప్పండి ఒకసారి? రాత్రిపూట పడుకునేటప్పుడు ఏం చేస్తారు మీరు? ఇంటి నిండా చెత్త వేసుకొని పడుకుంటారా? కాదుగా. చెత్త వేసుకుని పడుకుంటారు, ప్రశాంతంగా నిద్ర పడుతుందా? రాత్రి చిమ్ముతారుగా, మరలా పాచి కసువు అని చెప్పి పొద్దున్నే ఉంటుంది కాబట్టి లైట్గా చిమ్ముకుంటాం. రాత్రి కూడా ముందు రోజు రాత్రి మొత్తం సిద్ధం చేసుకుని పెట్టుకుంటున్నారు కదా, అవునా?
అవును
ఇవన్నీ అసలు ఇంకోటి కూడా నాన్న, రాత్రిపూట భోజనాలు చేస్తారు, అంట్లు తీసుకెళ్ళి ఏం చేస్తారు? తిన్న గిన్నెలు ఇవన్నీ తీసుకెళ్ళి ఆ షింక్లో పడేస్తారు, వచ్చి పడుకుంటారు. మరి అక్కడ బ్యాక్టీరియా రావటం లేదా? అది మొత్తం ఇంటి వంటింట్లో మొత్తం వస్తుందా రావట్లేదా?
అవును.
కొత్త అంటే లోపల ఉండేటువంటి డబ్బాలు గిబ్బాలు మొత్తం అంటుకొని ఉంటుందా లేదా? కొన్ని దోమలు దాని మీద వాళ్తాయి, అవి వెళ్ళి మొత్తం వాళ్తూ ఉంటే మనం మళ్ళీ డబ్బాలు రోజు కడుగుతున్నామా? తీసుకొచ్చి కడగట్లేదుగా, అదే బ్యాక్టీరియా వస్తుందిగా. కాబట్టి అంట్లు కూడా రాత్రిపూట తోముకోవాలి. అంటే దాని పరమార్థం ఏంటి? రాత్రిపూట ఇల్లు మొత్తం పరిశుభ్రంగా పెట్టుకొని ఇంట్లో వంటింట్లో కూడా శుభ్రంగా గిన్నెలు ప్లేట్లు మొత్తం తోముకొని ప్రశాంతంగా మరలా స్నానం చేసి భర్త కంటికి ఇంపుగా మంచిగా శారీ కట్టుకొని మంచి ప్రశాంతంగా ఉండాలి భర్తతో. ఆ తర్వాత రోజు మరుసటి రోజు పొద్దున స్నానం చేసిన తర్వాత చిమ్మినా కూడా పెద్దగా ఏం రావుగా మీకు, ఏమైనా వస్తుందా? అంట్లు తోముకోవాల్సిన పని లేదుగా, అట్లుండదు. బ్రష్ నోట్లో, సెల్ ఫోన్ ఇక్కడ, అంట్లు చేతులు, ఇంతే. అవునా కాదా? ఈ ఉమ్మి దీని మీద పడుతుంటుంది, ఈ సెల్ ఫోన్లో సొల్లు వస్తుంటుంది, ఇవి తోముతూ ఉంటారు. ఇంకేముంటుంది ఉపయోగం? ఇల్లు శుభ్రంగా ఉండాలి తప్పనిసరిగా. పగిలిపోయిన అద్దాలు, చిరిగిపోయిన పేపర్లు, విరిగిపోయిన ఫ్రేములు, విరిగిపోయిన కుర్చీలు, అవి కూడా ఏదో పెద్ద బంగారంలా దాచిపెట్టుకుంటారు. దేని పనికి వస్తాయి? భోగి మంటలో తీసుకెళ్ళి పడేస్తే దరిద్రం వదిలిపోతుంది కాక. రోజు మంటలు పెట్టక్కర్లా, పనికిరాని బయట పడేసేయండి. అవన్నీ ఇంట్లో పెట్టుకోవటం. దీంతో పాటుగా ఇంట్లో ఇల్లాలు శుభ్రంగా ఉండాలని చెప్పాను కదా. ఇంట్లో ఇల్లాలు శుభ్రంగా ఉండాలంటే డ్రెస్సు ఒక్కటే కాదు, స్నానం ఒక్కటే కాదు, మనస్సు కూడా శుద్ధిగా ఉండాలి. దానికన్నా నోరు శుద్ధిగా ఉండాలి, అదుపులో ఉండాలి. ఇక ఇప్పుడు తిట్లు తిడుతుంటారు జనాలు, ఈ దరిద్రపు కొంప, నువ్వు చస్తే బావుండు, నీకు పిండం బెట్ట, నీకు తద్దనం బెట్ట, పిల్లల్ని, భర్తని, అత్తని, మామల్ని, ఇలాంటి అశుభ్రమైనటువంటి అంటే దరిద్రమైనటువంటి మాటలు మాట్లాడుతుంటే లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది నాన్న? ఇంటిని చూస్తే ఎవరినో చూడమన్నారు, కాదా?
చూడాలి
ఇంటి యజమాని చూడాల్సిన అవసరం లేదుగా. ఇంటిని చూసిన తర్వాత ఇల్లు పరిశుభ్రంగా ఉంటే ఇల్లాన్ని చూడండి తర్వాత అని చెప్పారు. ఇల్లే దరిద్రంగా ఉంటే ఏ ఇల్లాన్ని చూడాల్సిన అవసరం లేదు, దానికంటే దరిద్రం కావరం ఉంటుంది కదా. కాబట్టి ఇట్లాంటి అంటే ఏదైనా అపచారమైనటువంటి మాటలు మాట్లాడటం, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడటం, తిట్టడం, ఇట్లాంటివి కూడా నోరు శుద్ధిలో ఉంటే తప్పనిసరిగా. మీకు ఒక్క మాట సింపుల్గా చెప్తానా అన్న, ఇవన్నీ వద్దు. వరలక్ష్మి వ్రతం చేస్తారా? అందరూ చేస్తారుగా.
చేస్తారు.
దాంట్లో కథ విన్నారా ఎప్పుడైనా? వరలక్ష్మి వ్రత కథ విన్నారా? ఏమని ఉంటుంది వరలక్ష్మి వ్రతంలో? చారుమతి అనేటువంటి ఒక ఆవిడ అత్తమామల్ని ప్రే గౌరవంగా, భర్తని ప్రేమగా, పిల్లల్ని బాధ్యతగా చూసుకుంటూ, ఎవరిని కసురుకోకుండా చిరునవ్వుతో సమాధానం చెబుతూ, అందరికీ మంచిగా సేవలు చేసుకుంటూ ఇంటిని సంరక్షించుకునేటువంటి ఒక చారుమతి అయినటువంటి ఒక ఆవిడ్ని లక్ష్మీదేవి ఎంచుకొని కలలో కనపడి, అమ్మా నేను నీ వరలక్ష్మీదేవిని ఈ రోజున పూజ చెయ్యి, తప్పనిసరిగా నేను నీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగజేస్తా అని చెప్పి కలలో చెప్పింది. ఆవిడ ఎలాంటి ఆవిడని ఎంచుకుంది లక్ష్మీదేవి? వరలక్ష్మీదేవి ఇలాంటి వాళ్ళనేగా ఎంచుకుంది. ఇలా ఇంతమంది అన్ని వేల మంది స్త్రీలు ఉన్నప్పుడు చారుమతీదేవి కలలోనే ఎందుకు కనపడాలి? అంత ధర్మాత్మరాలుగా ఉంది, అంత పవిత్రంగా ఉంది, అంత కరెక్ట్గా ఉంది కాబట్టి ఆవిడ కలలో కనపడింది. వరలక్ష్మీ వ్రతం చేయమంటే కేజీ బంగారం తీసుకొచ్చి పూజ చేయమని కాదు, వంద నాణాలు తీసుకొచ్చి పూజ చేయమని కాదు, అట్టహాసంగా ప్రసాదాలు పెట్టమని కాదు. చారుమతి ఎలా ఉందో మనం అలా ఉండాలని చెప్పడం, ఇల్లాలు అలా ఉండాలని చెప్పడమే చారు ఆ యొక్క వ్రత పూజ, అంతే కదా. వినాయక చవితి వ్రతం చేస్తాం, ఏం పట్టుకుంటారు వినాయక చవితి వ్రతంలో? ఏం చేస్తారు? కథ చదువుతారుగా.
అవును,
ఏం కథ చదువుతారు? దాంట్లో ఏముంటుంది?
చంద్రునికి సంబంధించిన కథ చెప్తారు.
శమంతకమణి చంద్రుడు, అవునా? అసలు అవేవి కథలు కాదు. వినాయక చవితి కథలో వినాయక చవితి రోజున ఏదైతే సుబ్రహ్మణ్యేశ్వరుడికి వినాయకుడికి పోటీ పెడతారు, ఎవరు ముందుగా నదుల్లో స్నానం చేసి వస్తే వాళ్ళకి తప్పనిసరిగా విఘ్నాధిపత్యం ఇస్తామని.
అవును,
అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వాయువేగంగా వెళ్ళారు. వినాయకుడు ఏం చేశాడు?
తండ్రి చుట్టూ తల్లి చుట్టూ తిరుగుతారు.
తల్లిదండ్రులే పరమదైవం రా, ఇంకా రెండో దైవం లేదురా అని చెప్పడమే వినాయక చవితి. ఆ కథలో ఉన్న సారాంశం ఏంటంటే, వినాయక చవితిలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, తల్లిదండ్రులను పూజిస్తే చాలు ప్రపంచంలో అందరినీ పూజించినట్టు అని చెప్పడమే ఆ కథ యొక్క, ఆ వ్రతం యొక్క, పూజ యొక్క సారాంశం.
కానీ అందరూ దీన్ని వదిలేసి చంద్రుణ్ణి చూడకూడదు అనేదాన్ని.
ఎంతసేపటికి దాన్ని పట్టుకుంటున్నారు కానీ వీళ్ళ పాదాలు పట్టుకుంటే చాలు అన్న విషయం మాత్రం ఎవరు గుర్తుపట్టుకోవటం. అంటే ప్రతి కథకి, ప్రతి పూజకి, ప్రతి విధానానికి ఆ సారాంశం ఉంటుంది నాన్న. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాం, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూనే ఫోన్ వస్తుంది, హలో నేనా ఆఫీస్కి బయలుదేరుతున్నా ఐదు నిమిషాలు అని చెప్తాడు. సత్యవ్రతం, అబద్ధం చెప్పకూడదని చెప్తూ ఉంటే ఇక్కడ వ్రతం చేసుకుంటూ ఫోన్లో అబద్ధం చెబుతుంటే సత్యనారాయణ స్వామి వారు ఏమి అనుగ్రహిస్తారు?
కథ సారాంశం, వ్రత సారాంశం ఏదైతే ఉంటుందో ఆ నీతి తీసుకోవాలి. ఆ నీతిని తీసుకోకుండా ఎన్ని పూజలు చేసినా వేస్టే. కాబట్టి ఇల్లాలు శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి తప్పనిసరిగా ఇంట్లోకి వస్తుంది. శుభ్రపరిచిన ఇంట్లో చీమలు వచ్చిన రోజున, లేదు రాని రోజున తేనె ఇట్లా ఇందాక మారేడు దళంలో తేనె వేసిన మంగళవారం కానీ శుక్రవారం కానీ ఉదయం పూట, మనలో దీన్ని కూడా కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, ఉదయమా సాయంత్రమా గురువు గారు అని. చక్కగా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు పెట్టుకున్న తర్వాత దేవాలయంలో దేవుడి గుడిలో అప్పుడు చక్కగా మారేడు దళం పెట్టండి. దాని మీద చక్కగా మీ మనసులో ఉండేటువంటి సంకల్పం, మా అబ్బాయి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి వివాహం కావాలి, మా అబ్బాయికి వివాహం కావాలి, మేము తొందరగా ఇల్లు కొనుక్కోవాలి, మా సంపాదన రావాలి, మా అప్పులు తీరిపోవాలి, మా శత్రుబాధలు తీరిపోవాలి, ఏదైతే సంకల్పంతో అక్కడ తేనె వేస్తూ ఉంటారో ఆ సంకల్ప సిద్ధి తప్పనిసరిగా జరుగుతుంది నాన్న.
నిజంగా గురుగారు, మీరు చెప్తున్న ప్రతిదీ వింటుంటే గనక ప్రస్తుతం ఎవరైతే ఎలాంటి తప్పులు చేస్తున్నారో అవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా వివరించారు. నిజంగా మీరు చెప్తుంటే నాకు విజువల్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.